పరమశివుడు భస్మధారణాన్ని మించిన సులభోపాయం లేదయ్యా అని భస్మ ప్రాముఖ్యతని జాబాలోపనిషత్తులో వివరంగా చెప్పారు. ఈ నిమిత్త సంగ్రహంగా గోమయాన్ని ఎండనిచ్చి పిదప అగ్నితో కాల్చినట్లయితే భస్మం నిర్మితమవుతుంది. అందువల్లనే భస్మం అగ్నిదేవతాకమైంది. ఈ భస్మాన్ని చేతిలో వేసుకుని కాసిన్ని నీళ్లతో కలిపి నుదుటి మీద మూడు రేఖలుగా ధరించాలి. దీన్నే త్రిపుండ్రధారణము అంటారు. ఆ మూడు రేఖలు ప్రణవ స్వరూపమైన ఆకార ఉకార మకారాలుగా భావించాలి. అంతేకాదు, ఋగ్యజుస్సామాలనే వేదత్రయ రూపంగాను, బ్రహ్మ విష్ణు మహేశ్వరులైన త్రిమూర్తుల రూపంగాను, సత్వరజస్తమో నామక గుణత్రయంగాను, గార్హపత్య దక్షిణ ఆవాహనీయాలనే అగ్నిత్రయపరంగాను కూడా భావించి ఈ కంఠభాగాన రుద్రాక్షల్ని ధరిస్తూ ఫాలభాగాన భస్మధారణ చేస్తే చక్కగా పరమేశ్వరుని యొక్క అనుగ్రహాన్ని పొందుతారు.